నా పేరు కీర్తి, నేను ఆయిష. మేము మోడర్న్ స్టెల్లార్లో పదవ తరగతి గర్ల్స్ అందరం కలిసి ఆ, మట్టితో వినాయకుడిని చేశాము. పర్యావరణానికి హాని కలగని వాటితో చేశాము. ఐదు గంటలు కష్టపడి చేశాము. అలాగే మా ప్రతి సంవత్సరం మా మోడర్న్ స్టెల్లార్లో అందరి విద్యార్థుల చేత ఆ, పోటీలు ఇలా చేపిస్తారు మట్టి వినాయకులతో.
నా పేరు ఆయిష. నేను పదో తరగతి చదువుతున్నాను మోడరన్ స్టెల్లార్ విద్యాలయంలో. మోడరన్ స్టెల్లార్లో ప్రతి సంవత్సరం పోటీలు నిర్వర్తిస్తారు. ప్రతి ఒక్క పిల్లలు మట్టితో చేసిన వినాయకుడిని తీసుకొచ్చి స్కూల్లో పోటీలకి పెడతారు. వాటిలో మొదటి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రైజులు నిర్వర్తిస్తారు. ఒకటి, రెండు, మూడు ప్రైజులు ఇస్తారు. మేము ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని చేసాం. పదో తరగతి విద్యార్థి విద్యార్థులందరూ కలిసి మట్టి బంకమట్టి తీసుకొచ్చి ఐదు సంవ ఐదు రోజుల పాటు శ్రమపడి చేసిన బంకమట్టితో చేసిన వినాయకుడిని ప్రతిఫలం ఇది.
అందరికీ నమస్కారం. నా పేరు సానియా. మీరందరూ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్. ఈ రోజు మా మోడర్న్ స్టెల్లార్లో వినాయకుడిని మట్టితో చేసి టెన్త్ క్లాస్ వాళ్ళు పర్యావరణానికి ఏ హాని లేకుండా చేశాము. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నీళ్లు, బంకమట్టి, స్టోన్స్ తో ఎంత బా బాగా చేశాము చూడండి.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.